తల్లిదండ్రులు భారమవుతున్న ఈ రోజుల్లో కుటుంబ సభ్యులు వదిలేసిన ఓ వృద్ధురాలికి యువనేస్తం ఫౌండేషన్ అండగా నిలిచి మానవత్వం చాటుకుంది. ఈ సంఘటన ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం డ్రైవర్పేటలో జరిగింది. డ్రైవర్పేటకు చెందిన బోడ లచ్చమ్మ అనే వృద్ధురాలి భర్త చనిపోయి దాదాపు ఇరవై సంవత్సరాలైంది. ఆమెకి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. పెద్ద కుమారుడు చనిపోగా ఆమె చిన్న కుమారుడు బోడ తిరుమలరావు వద్ద ఉంటోంది. అయితే చిన్న కుమారుడు తిరుమలరావు, కోడలు లక్ష్మి, కుమార్తె అంజమ్మ ముగ్గురు కలిసి లచ్చమ్మకు చెందిన ఆస్తిని లాక్కొని ఆ తల్లిని భారంగా భావించి చివరకు రోడ్డు మీద వదిలేశారు. నవమాసాలు మోసిన తల్లిని కన్నబిడ్డలే ఇలా వదిలేయడం స్థానికులను కలచివేసింది. ఈ దుస్థితిలో ఉన్న లచ్చమ్మను డ్రైవర్పేటలోని ఓ ముస్లిం కుటుంబం మానవతా దృక్పథంతో తాత్కాలికంగా ఆదరించింది. షేక్ అఫ్జల్ మరియు షేక్ సాదిక్ వలి అనే వ్యక్తులు ఆమెకు ఆశ్రయం ఇచ్చి ఆహారం అందించారు.
హాయ్, నమస్తే, welcome to truth news. నా పేరు జిలాని, ప్రకాశం డిస్టిక్, సింగరాయకొండ. మానవత్వం చాటుకున్న యువనేస్తం ఫౌండేషన్. తల్లిదండ్రులు భారం అవుతున్న ఈ రోజుల్లో వృద్ధురాల్ని అక్కున చేర్చుకున్న యువనేస్తం ఫౌండేషన్. ఆ వృద్ధురాలి పరిస్థితి చూడండి. అమ్మా, నీకు పిల్లకాయలు లేరా?
ఉన్నారయ్యా, ఉన్నారు.
ఇక్కడ ఎందుకున్నావు?
వాళ్ళు వదిలిపెట్టేశారు కాబట్టి.
వదిలిపెట్టేశారు. ఈ అమ్మాయి ద్వారా నువ్వు వచ్చావా లేకపోతే ఫౌండేషన్ ద్వారా వచ్చావా?
అమ్మాయి బాబు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు.
నీకెంతమంది పిల్లకాయలు?
నాకు ఇద్దరు కొడుకులు అయితే ఒక కొడుకు చనిపోయాడు, పెద్ద కొడుకు, ముందే చిన్న కొడుకు, ఒక కుమార్తె.
ఆడపిల్ల కూడా ఏం చూడటం లేదా?
ఏం అసలు రాలేదు అయ్యా వీడికి. నేను హాస్పిటల్ నుంచి వచ్చినాక ఏమమ్మా అని కూడా అడగలేదు. ఆపరేషన్ చేయడానికి మటుకు వచ్చింది. ఆ రోజు మటుకు సంతకం పెట్టింది. ఆ రోజు ఉన్నది. తెల్లారి ఫోన్ చేసి తెల్లారి సాయంత్రంగా వెళ్ళిపోయింది.
మీ కొడుకు కోడలు రావట్లేదా?
రావట్లేదు.
ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు మాకు అవసరం లేదని బయటేశారుగా నాయన, మాకు అవసరం లేదు అని బయటేశాడుగా.
ఎందుకని
అసలు తిట్టడం కూడా అట్నే తిట్టాడు. ఇంకా దాన్ని పంపలేదా బయటికి, ఎందుకు ఉంచావు దాన్ని పంపకుండా అన్నాడు.
అని ఎవరన్నారు?
నా కొడుకు అన్నాడు. కందుకూరు నుంచి ఫోన్ చేసి చెప్పాడు. అప్పుడు అదేం చేసింది, అది బాధయ్యా, మనం ఇల్లు ఖాళీ చేసే పని పోదని మరుసనాడు సాయంకాలం నన్ను ఐదు గంటలప్పుడు ఆటో తెప్పించి కొడుకు చేత ఆ పక్కింటి ఆయన ఆయన తీసుకొచ్చి నన్ను ఎత్తకొచ్చి దాంట్లో వేసి మంచము అవి తీసుకొచ్చి దాంట్లో పెట్టి ఆటోలో నువ్వు వెళ్ళిపోమ్మని, నువ్వు కానీ నేను పంపించానని చెప్తే నేను చంపేస్తాను.
అని ఎవరన్నారు? నీ కొడుక?
నా కొడుకు నా కొడుకు లేడప్పుడు, నా కోడలే
మీ కోడలు. మీ కోడలు పేరేంది?
లక్ష్మి
లక్ష్మి. మీ కొడుకు పేరు?
తిరుమలరావు.
తిరుమలరావు.
లేకుండా తన మనసులో ఉంటుంది. కానీ చంపేసుకోమంటున్నాను నేను. చంపకమ్మ, కొంచెం కొంచెం చంపేసుకో నేనే భయం.
ఇదండి, సొంత బిడ్డలకి తల్లి భారం అయిపోయింది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆదరించినట్టుగా సొంత బిడ్డలు కూడా ఆదరించట్లేదు. ఈరోజు మనతో యువనేస్తం ఫౌండేషన్ అధినేత అంకెపల్లి బంగారు బాబు గారు మనతో ఉన్నారు. కొద్దిగా మాట్లాడు. బంగారు బాబు గారు, ఆమెని మీరు ఎక్కడి నుంచి తీసుకుని వచ్చారు? ఎట్లా ఆదరిస్తున్నారు?
అందరికీ నమస్కారం. బోడ లక్ష్మమ్మ అనే మా పెద్దమ్మకి ఇలా సమస్య ఉందని చెప్పని మా పెద్దమ్మ ఈశ్వరమ్మ గారు, అలాగే మా నాయనమ్మ సరోజనమ్మ గారు మనకు చెప్పడం జరిగింది గతంలో. ఆమె సిచ్యువేషన్ చూసిన తర్వాత మన వంతుగా ఆమెకి ఏదైనా చేయగలుగుతామని చూస్తే ఆమెకి ఇక్కడ సడుగు కాడ ఏదో ఎముక ఫ్రాక్చర్ అయ్యి చాలా ఇబ్బందికరంగా ఉందయ్యా. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతుర్లు కానీ కొడుకు కానీ కోడళ్ళు కానీ వంతులతో కూడిన వ్యవహారంతో ముద్ద పెట్టలేని పరిస్థితిలో వాళ్ళు ఇదవుతా ఉన్నారని చెప్పని చెప్పారు. సరేనమ్మా, మన వంతుగా ఆ ఇంటికాడికి పోయి మనం ఏమన్నా చేస్తుంటే స్థానికులు ఎవరన్నా పక్కన వాళ్ళు అన్నం పెడుతుంటే వాళ్ళు మనం చెప్పలేని భాషలతో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సర్లే ఎవరు పాపం వాళ్ళే పోతారని చెప్పారని అనుకునే తరుణంలో వాళ్ళు ఈ ముసలామకి మేము ఎలా సేవ చేయాలనుకునే తరుణంలో మాకు చేసిన మంచి ఏంటంటే వాళ్ళు వాళ్ళకి భారమైన ముసలామను తీసుకొచ్చి బైపాస్ మీద రోడ్డు మీద పెట్టడం జరిగింది పక్కన. మేము అక్కడి నుంచి వచ్చేసి స్థానికులు కొంతమంది అందరూ ముందుకొచ్చి ఆమెకి మేమున్నామని చెప్పని ముందుకు వచ్చారు. వాళ్ళల్లో ఇల్లు రూపంలో సాయం చేయడానికి వచ్చిన చల్లాసీని గారు ఆయన ఇంట్లో పెట్టి అంకిపల్లి అశోక్ అనే కుర్రోడు మా తమ్ముడు వాడు ఫ్యాన్ ఇచ్చాడు. అట్లాగే మన ఇక్కడ పక్కన కాలనీకి సంబంధించిన అంజి, శివ వాళ్ళ చేతనైన సాయం వాళ్ళు మంచం రూపంలో ఇచ్చారు. ఎన్ని చేశాం కానీ ఆమె దగ్గరుండి సేవ చేయటానికి ముఖ్యంగా మన ఈశ్వరమ్మ గారికి మనం చాలా గొప్పగా ఆమెను మనం ఇది చేయాలి. ఎందుకంటే సొంత కూతురు సాకులు చెబుతూ తిరుగుతుంటే ఆమె ఇంట్లో సొంత కూతురు లేవలేని బిడ్డను పెట్టుకొని ఆ ముసలాం కూతురుతో మనకేం పని, మనం ఏదో ఆమె చేయాలనుకున్నాం కాబట్టి అని చెప్పి ముందుకు వచ్చి మా పెద్ద ఆమె ఆమెకు అన్నీ చేసింది. అలాగే మొన్న నెల ఈ నెల పదో తారీఖున ఆమెకి ఆపరేషన్ చేయించుకొని దాతల సహాయంతో వచ్చాము. ఇక్కడ విషయం ఏంటంటే ఈ రోజుల్లో కులాలు, మతాలు, ప్రాంతాలు ఒకటొకటి వర్ణించుకొని కొట్టుకునే రోజుల్లో ఇక్కడ మా సిస్టర్ అబ్జా అనే అమ్మాయి ఈ వీడియో ముందుకు కూడా రావడానికి కూడా అన్న నేను వీడియోల కోసం.